శివుడి వాహనంగా నందీశ్వరుడు ఎలా అయ్యాడు? నంది శివుడికి ఎలా దగ్గరయ్యాడు? అంతటి అదృష్టం ఎలా వచ్చింది? దీని వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం రండి. దీని వెనుక ఒక కథ ఉంది. పూర్వం శిలాద అని ఒక ముని ఉండేవాడు. ఆయనకి పిల్లలు లేకపోవడంతో శివుణ్ణి తలుచుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. శివుడి భక్తిలో మునిగిపోయి కొన్ని సంవత్సరాలు తపస్సు కూడా చేశాడు. దీంతో ఇంకా శివుడు ప్రత్యక్షమయ్యి, శిలాద, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు ఈ ముని, నాకు పిల్లలు లేరు, నాకు ఒక బిడ్డను వరంగా ప్రసాదించు స్వామి అని అడుగుతాడు. దీంతో శివుడు నీ కోరిక త్వరలోనే నెరవేరుతుందని చెప్పి వెళ్ళిపోతాడు. దీంతో శిలాద సంతోషంగా తన ఇంటికి వెళ్తాడు. కొన్ని రోజుల తర్వాత పొలానికి వెళ్ళి పొలం దున్నుతుంటే ఒక పసిబిడ్డ కనిపించింది. ఆ బిడ్డను ఇంటికి తెచ్చుకొని పెంచుకోవడం మొదలుపెట్టాడు. ఆకాశవాణి ఆ బిడ్డకి నంది అని పేరు పెట్టమని చెప్పడంతో నంది అని పేరు పెడతాడు. ఉపనయనం చేసి గురుకులంలో చేరుస్తాడు. అన్ని విద్యలు ఎంతో తొందరగా నంది నేర్చుకుంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత శిలాద ఇంటికి ఇద్దరు సాధువులు వస్తారు. వాళ్ళకి ఎన్నో అతిథి మర్యాదలు కూడా చేస్తారు. 2 రోజుల తర్వాత ఆ ఇద్దరు సాధువులు తమ ప్రయాణాన్ని మొదలు పెడతారు. దీంతో నందిని దీవించలేకపోతారు. జాగ్రత్తగా ఉండు, నీ తల్లిదండ్రులను బాగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. దీంతో శిలాద ఎంతో బాధపడతాడు. ఆ మునులు ఇద్దరు వెనకే వెళ్ళి నా కొడుకుని ఎందుకు దీవించలేదు అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు చెప్తారు, నీ బిడ్డకి ఆయుష్ లేదు, అందుకే నీ బిడ్డని దీవించలేదు అని చెప్తారు. దీంతో శిలాద ఎంతో బాధపడుతూ బాధలో ఉండిపోతాడు. నంది తండ్రి దగ్గరికి వెళ్ళి ఏమైందని అడుగుతాడు. అప్పుడు తన తండ్రి జరిగింది మొత్తం చెప్తాడు. నంది, శివుడు గొప్ప దేవుడు, తలరాతను కూడా మార్చగలడు, నన్ను దీవించండి, నేను శివుడి తపస్సు కోసం వెళ్తున్నాను అని భువన నదికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలు పెడతాడు. కొన్ని సంవత్సరాలకి శివుడు ప్రత్యక్షమయ్యి ఏ వరం కావాలో కోరుకో అని చెప్తాడు. నంది, నీతో ఎప్పటికీ ఇలానే కైలాసంలో ఉండే అదృష్టం నాకు ఇవ్వు అని అంటాడు. దీంతో నందిని ఎద్దులా మార్చి తన దగ్గరే ఉంచుకుంటాడు శివుడు. నాకు వాహనంలా స్నేహితుల్లా ఉంటావు నంది అని శివుడిని ఎప్పటికీ తనతోనే ఉండే వరాన్ని ప్రసాదిస్తాడు. అప్పటి నుంచి నంది శివునికి వాహనంలా అన్ని గణాలకి అధిపతిగా మారిపోయాడు. శివుడి వాహనం నందీశ్వరుడు. ప్రతి శివాలయంలో శివుడి విగ్రహానికి ఎదురుగా నంది ఉంటుంది.
నంది దర్శనం చేసుకున్న తర్వాతే మనకి శివుడి దర్శనం అవుతుంది. అలాంటి నంది విగ్రహం ఈ ఆలయంలో పక్కకి ఉంటుంది. దీనికి ఒక కారణం ఉంది. తమిళనాడులో శివలోకనాథర్ అనే ఒక ఆలయం ఉంటుంది. ఇక్కడ ఒక గొప్ప పేద శివభక్తుడు నందనార్ ఉండేవాడు. అతడు ఆలయంలోకి వెళ్ళబోతుంటే ఎవ్వరు అతన్ని ఆలయంలోకి రానివ్వరు. దాంతో శివుడి దర్శనం కోసం ఎంతసేపైనా నేను ఇక్కడే ఉంటాను అని ఆలయం ముందే ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడు శివుడు తన భక్తుణ్ణి చూడటం కోసం నందిని పక్కకు జరుగు, నేను నా భక్తుడికి దర్శనం ఇవ్వాలి, నేను నా భక్తుడిని చూడాలి అని నందిని పక్కకి జరగమని చెప్తాడు. దాంతో నంది పక్కకి జరుగుతుంది. ఇప్పటికీ కూడా అక్కడ నంది విగ్రహం శివుడికి ఎదురుగా కాకుండా పక్కకి ఉంటుంది.